ఏం చేస్తున్నావు మమ్మీ?
తోటకూర రెండు కట్టలు ఉంది, కోసి పెట్టుకుంటే.
తోటకూర బాధపడకండి ఫ్రెండ్స్, మొన్న తీసుకున్న కట్టలన్నీ పాసిపోయినాయి, పక్కన పడేసింది. ఈ ఫ్రెష్గా తీసుకొని మళ్ళీ అయితే తరుగుతూ ఉంది. మా అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా మంచాల్లో కూర్చొని తరుగుతుంది అని అంటే నువ్వేం చేస్తున్నావు అని వెనకాల నుంచి కామెంట్ రాస్తారు మనోళ్ళు.
నేను కింద కూర్చో.
యాక్చువల్గా అయితే నేను వంట చేస్తున్నాను అనమాట. మా అమ్మ ఖాళీగా ఉండం ఎందుకని ఇట్లా కూర్చొని కట్ చేస్తుంది, కింద కూర్చోలేదు బ్యాక్ పెయిన్ కాబట్టి. మా అమ్మ ఖాళీగా మాత్రం ఉండదు. మేము ఉండే దగ్గర తోటకూర నాకు నచ్చదు, ఈ తోటకూర చాలా బాగుంటుంది. మా అమ్మకి ఇది నచ్చదు పెద్దగా, చిన్నగా ఉండేది బాగుంటుంది అంటది. అట్లా కాడలు అవన్నీ కట్ చేయడం మా అమ్మకు
ఇదంతా ఇంత పోతుంది, చిన్నగా ఉంటే కనుక అంత ఆకు దండిగా ఉంటుంది, బాగుంటుంది.
ఆకు దండిగా వస్తే బాగుంటుందంట, కాడలు ఎక్కువ వస్తే బాగుంటుందంట మా అమ్మకి. తోటకూర ఎంతమందికి ఇష్టం? తోటకూర తినాలబ్బా. నేను మా ఇంటికి వస్తేనే తింటా తోటకూర. మామూలుగా మా బావ దగ్గర ఉంటే మాకు అక్కడ నచ్చదు తోటకూర, ఎక్కువ తినను అన్నమాట. ఓకే, ఈరోజు మా అమ్మ తాలింపు చేస్తుంది తోటకూర. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు?